ప్రేక్షకులకు, మీరు చూస్తున్నారు చేతబడి ప్రయోగం.
ఓం నరబలి దురబలి సుమసుమ సుమసుమ ఓ భీం ఆకర్షణ ఆకర్షణ గర్జన బహుగర్జన.
చేతబడి ప్రయోగం శత్రువులు ఎవరైనా మన శత్రువులు మనల్ని ఇబ్బంది పెట్టి ఉంటే, మన మాట వినకుండా ఉంటే, మనల్ని బాగా బాధ పెట్టిన వాళ్ళకి ఈ యొక్క చేతబడి ప్రయోగం అనేది చేయవచ్చు.
ఈ యొక్క శత్రు పూజనండి. మీ యొక్క శత్రువు నాశనం కోసం ఈ యొక్క పూజ యంత్రతంత్రాలతో సూదితో ఆయుధంతో ఉంచబడును. అదేవిధంగా మీకు కంటిన్యూ ద్వారా మీకు బాధ పెట్టిన వాళ్ళకి ఈ యొక్క వశీకరణంతో, ఈ యొక్క క్షుద్ర పూజతో, చేతబడితో వాళ్ళని దోషం చేయొచ్చండి.
చేతబడిలో అనేక రకాలుగా ఉంటాయి. చిల్లంగి, బాణామతి, కాత్ర, కాశ్మోరా లాంటి చేతబడులతో మన శత్రువులని ఆట కట్టించవచ్చు. ఎంతటి శత్రువైనా సరే ఈ యొక్క చేతబడి ప్రయోగం వాళ్ళ యొక్క రూపాంతర బొమ్మగా చేసి ఈ ప్రయోగాన్ని ఉపయోగిస్తే ఎంతటి మేధావులైనా సరే నేల రాలక తప్పదు.
నా యొక్క నెంబరు 9182407630. ఈ యొక్క పూజ అనేది చేస్తే 3 రోజులకే మీకు ఫలితం దక్కుతుందండి.
ఉత్తిష్టంతు భూత పిశాచ ఏతే భూమి భారక ఏతే శమనదేతేన బ్రహ్మ కర్మ సమారదేత్.
ఎన్ని చిక్కులున్నా, ఎన్ని మీ ఇంట్లో సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ఏ సమస్యలు దీంతో తొలగిపోవునండి.
ఎంతటి వారైనా సరే ఈ యొక్క చేతబడి ప్రయోగానికి లొంగక తప్పదు.
మా యొక్క నెంబరు స్క్రీన్ పైన ఉంటుంది. మా యొక్క నెంబర్తో ఏమైనా మీకు కావాలంటే మా నెంబర్కు సంప్రదించుకోవచ్చు.
అలాగే చాలా మంది మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.